పండిత రామకృష్ణ మా అష్టదిగ్గజుడు, తెలివైనవాడు, ప్రసిద్ధుడు. మీ సవాలును ఈయనే పూర్తి చేస్తాడు.
సవాలులో ఇరుక్కోవాల్సింది కృష్ణదేవరాయలు. అయినా ఏం పర్వాలేదు, ఈ పండితుడు విఫలమైపోయి సవాలుని తన మహారాజు మీదకే వదిలేస్తాడు. మరి మహారాజా, ఒకవేళ ఈ మహాశయుడు పూర్తి చేయలేకపోతే? నేను మళ్ళీ అడుగుతున్నాను మహారాజా, పండిత రామకృష్ణ దీన్ని పూర్తి చేయలేకపోతే ఈయన తన అష్టదిగ్గజ పదవిని త్యాగం చేస్తాడా?
పండిత రామకృష్ణ,
మహారాజా,
మీరు ఈ సవాలుని అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నాను మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితుడి మీద రెండు వైపుల దాడి అంటే ఇదే. ఆదినాథ్కు మరణశిక్ష పడింది. ఇక రామకృష్ణ పండితుడు తన అష్టదిగ్గజ పదవిని త్యాగం చెయ్యక తప్పదు. ఒకవేళ రామకృష్ణ పండితుడు ఈ సవాలుని పూర్తి చేయలేకుంటే ఇక తన అష్టదిగ్గజ పదవి పోయినట్టే. కానీ ఇక నేను కేవలం చేయాల్సిందేంటంటే, ఈ రామకృష్ణ పండితుడు సిరాజ్ విసిరిన సవాలులో ఏ రకంగానైనా సరే పూర్తి చెయ్యనివ్వకూడదు.
మరి వెళ్దామా పండిత రామకృష్ణ సేఠ్ బాలచంద్రుడికి బొగ్గులమ్మడానికి?
వెళ్దాం సిరాజ్ మహాశయ, తప్పకుండా వెళ్దాం. కానీ ఈరోజు కాదు, రేపు. ఈరోజు నాకు ఒక ముఖ్యమైన పనుంది.
ఈ రోజైనా లేదా రేపైనా పండిత రామకృష్ణ, కాని మీ ఓటమి మాత్రం ఖాయం.
అది రేపే తెలుస్తుంది సిరాజ్ మహాశయ.
సరే అయితే పండిత రామకృష్ణ, రేపు కలుద్దాం.
పండిత రామకృష్ణ, చూస్తుంటే మీకు సేట్ బాలచంద్రుడి గురించి ఏమీ తెలియదనిపిస్తోంది. తనలాంటి పిసినారి గురించి నేనెప్పుడూ చూడలేదు, ఎక్కడా వినలేదు.
నీకెంత ధైర్యం ఉండాలి నువ్వు నా ఆజ్ఞనే ఉల్లంఘించడానికి? నేను చెప్పాను, వద్దని చెప్పాను, అయినా కూడా నువ్వు నా మాట వినలేదు.
సేట్ బాలచంద్ర, అంతగా కోపడకండి, తను బాలుడే కదా.
అరే తిని తిని గుర్రంలా మారిపోయాడు వీడు, నీకు బాలుళ్లా కనిపిస్తున్నాడా? ఈ చవటకు నేను చెప్పాను ఒక్క మెట్టు వదిలి ఎక్కమని, చెప్పులు తక్కువగా అరుగుతాయి అని. అయినా వీడు రెండు మెట్లు ఎక్కేసెక్కాడు.
మంచిదే కదా, చెప్పులు తక్కువగా అరిగిపోయి ఉంటాయి.
చెప్పులు తక్కువే అరిగాయి, కానీ వీడి దోవతి చిరిగింది. దాని సంగతి ఏంటి?
చాలా విచిత్రమైన వ్యక్తిలా ఉన్నాడే, పైగా ఇంత పిసినారా? పండిత రామకృష్ణ, అలాంటి పిసినారికి మీరు ఒక బొగ్గుల సంచిని పదివేల బంగారు నాణేలకు ఎలా అమ్మగలరు? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు.
రామకృష్ణ పండితుడా, ప్రయత్నం చేసేవాడు ఎప్పుడూ కూడా ఏదో ఒకరోజు సఫలమవుతాడని. కానీ మీ విషయంలో మాత్రం అలా జరగడం అసాధ్యమనిపిస్తోంది. మీరే చూడండి. ఒకటి, మీరు మరణశిక్ష పడిన ఆదినాథ్ భార్యకు జవాబు చెప్పాలి. తనకు మీరు నా ఎదురుగానే మీ అమ్మ మీద ఒట్టేసి మరీ మాటిచ్చారు. ఇప్పుడు మరో సమస్య వచ్చింది. నాకు మీ మీద సానుభూతి కలుగుతోంది రామకృష్ణ పండితుడా. కానీ నాకు చెయ్యాలని ఉన్నా ఏమీ చేయలేను.
రామా, తాతాచార్య చెప్పింది నిజమే. వెంటనే ఈ సమస్యల్లో నుంచి బయటపడటానికి ఉపాయం ఆలోచించు. లేదంటే అష్టదిగ్గజ పదవి కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. అలాగే దర్బారులోంచి కూడా తీసేయబడతావు.
అవును బంధు, నాకేమీ అర్థం కావడం లేదు. ఆ ఆదినాథ్ నిండు దర్బారులో తనని తాను అశుభం అని ఎందుకన్నాడు?
రాజదర్బార్కా? పండితులు గారు, నేను అసలు రాజదర్బార్కే వెళ్ళినప్పుడు ఇక నేను మహారాజు ముందు నా అపరాధాన్ని అంగీకరించడం ఎలా సాధ్యమవుతుంది? నేను రాణివాసంలో పనిచేసుకుంటుంటే సైనికులు వచ్చి నన్ను బంధించారు. అప్పటి నుంచి కారాగారంలోనే ఉన్నాను నేను.
అసలు ఏం మాట్లాడుతున్నావు ఆదినాథ్? నువ్వు స్పృహలోనే ఉన్నావా? నువ్వు నా ముందే అక్కడ.
నేను నా కుటుంబం మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను రాజదర్బార్కు వెళ్ళలేదు.
ఆదినాథ్కి ఏమీ గుర్తులేదనిపిస్తోంది. నిన్ను కారాగారంలో ఎవరైనా కలవడానికి వచ్చారా?
వచ్చారు, గురువర్యులు వచ్చారు.
భగవంతుడు ఆయనకు మేలు చేయాలి. ఆయన చాలా దయగలవాడు. నా కోసం ఆయన ఆ మహేశ్వరుని సంకట హరణ భస్మం తీసుకుని వచ్చారు. ఒక అపరిచిత వ్యక్తి గురించి తన మనసులో అంత దయ, అందుకే ఆయన రాజగురువు పదవిలో ఉన్నారనుకుంటా.
గురుదేవులు, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నేను పరీక్ష ప్రదేశంలో ఉండాలిగా.
పండితులు గారు, నన్ను రక్షించండి. నేను ఏమీ చేయలేదు, నేను నిర్దోషిని.
నువ్వు అసలేం చింతించకాదు నాథ్, నేనేదో ఒకటి చేస్తాను.
తుందప్ప తుందప్ప.
నా ప్రియమైన శిష్యులారా, ఈరోజు మీ అందరి యొక్క తెలివిని పరీక్షిస్తాను. మీరంతా ఒక కోటలో ఉన్నారనుకోండి. అది అన్ని వైపుల నుండి సురక్షితమైంది. ఇక శత్రువు ఆ కోట లోపల సురక్షితంగా కూర్చున్నాడు. మరి ఆ కోట మీద విజయాన్ని ఎలా పొందగలరు?
గురువర్య, ఈ ప్రశ్నకి జవాబు నేను మా నాన్నగారిని అడిగి చెప్తాను. ఆయన ఒక అజయవీరుడు. ఆయనకు యుద్ధంలో అనుభవం ఉంది.
కూర్చో.
గురువర్య, మీరు అడిగిన ఈ ప్రశ్నకు జవాబు నాకు తెలుసు.
నీకు జవాబు తెలుసా? అయితే దయచేసి తోటి విద్యార్థుల ముందు జవాబు వివరంగా చెప్పు.
గురువర్య, నేను నా శత్రువు మీద నేరుగా దాడి చేస్తాను. నేను నా సైన్యానికి చెప్తాను, వాళ్ళు కోటకున్న ముఖ్య ద్వారాన్ని పగలగొట్టాలని. తర్వాత నేను కోటలోకి ప్రవేశిస్తాను. తర్వాత నేను శత్రువుల మీద దాడి చేస్తా. నేను తనని పరాజితుని చేస్తాను. అలా విజయాన్ని నా సొంతం చేసుకుంటాను.
అరే గుండప్ప, ఏం చేస్తున్నావు నువ్వు? పాయసం నడి మధ్యలో వేలు పెట్టి తిప్పితే కాలుతుందా కాల్దా? నువ్వు పాత్రకి అంచు నుంచి పాయసం తినాలి. అక్కడ వేడి చాలా తక్కువగా ఉంటుంది. నువ్వు పాత్ర అంచు చుట్టూ ఉన్న పాయసం తింటూ ఉన్నావు అనుకో, ఆ లోపు పాత్ర మధ్యలో ఉన్న పాయసం కూడా వేడి చల్లారిపోతుంది కదా. అర్థమైందా?
యుధ్వీర్, నువ్వు ఈ తరగతిలోనే అందరికంటే తెలివైన విద్యార్థివి. అందుకే నువ్వు నాకు ప్రియమైన వాడివి.
ధన్యవాదాలు గురువర్య.
గుల్వల్యా, యుద్వల్ జవాబు తప్పు.
అవునా? అంటే నువ్వు నాకు నేర్పిస్తావా ఏది తప్పో ఏది ఒప్పో? నీ పేరునే నువ్వు స్పష్టంగా ఉచ్చరించలేవు. అలాంటిది తప్పప్పులో నిర్ణయించడానికి బయలుదేరావా?
గుల్వల్య, కోత నది మధ్యలో కూర్చున్న శత్రువుని పరాజితుని చేయడం కోసం మనం తన్ని అన్ని వైపుల నుంచి సైన్యంతో ఊచి బిగించాలి. ఆ తర్వాత బిగించుకుంటూ వెళ్ళి మనం తన్ని పరాజితుని చేయొచ్చు. అలాగే కోత మీద విజయం సాధించగలం.
Gundappa, నువ్విచ్చిన
నువ్విచ్చిన జవాబు పూర్తిగా సరైందే గుండప్ప. నువ్విచ్చిన జవాబు పూర్వం రుజువైన యుద్ధ రణనీతి. పద. ప్రణామాలు విద్యాధర్ గారు.
ప్రణామాలు మహామంత్రి గారు. మీరు గురుకులంలో?
ఇటుగా వెళుతుంటే విద్యాధర్ గారు ఒకసారి గురుకుల పరిస్థితి తెలుసుకుందామని వచ్చాను.
ఓహ్, మాది మహాభాగ్యం.
<laughs> విద్యాధర్ గారు, ఒక విషయం చెప్పండి. విద్యార్థులందరూ తరగతిలో ఉన్నారు, కానీ గుండప్ప ఒక్కడే బయట నిలబడ్డాడు. ఎందుకని?
మహామంత్రి గారు, గురువర్యులు నాకు గురుకులంలో పాటలన్నింటిలో నీళ్లు నింపి అలాగే గురుకులం శుభ్రం చేయమని ఆదేశించాను.
మహామంత్రి గారు, గురుకులంలో శిష్యులకు అన్ని రకాల శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. దాంతో వాళ్ళు జీవితంలో అన్ని చిన్న పెద్ద పనులను సఫలతతో పూర్తి చేయాలని. ధన్యుడు గుండప్ప, ఎలాంటి తప్పు లేకుండా నేను అప్పగించిన పనిలో పూర్తిగా సఫలత సాధించాడు. శిష్యులారా, గుండప్ప కోసం చప్పట్లు కొట్టండి. బాబు, వెళ్ళు, వెళ్ళి నీ స్థానంలో కూర్చో.
వెళ్ళు గుండప్ప. విద్యాధర్ గారు, ఇక మాకు సెలవివ్వండి.
ప్రణామాలు మహామంత్రి గారు.
ప్రణామాలు.
గుండప్ప, అతి త్వరలోనే నీ గురుకుల ప్రవేశాన్ని రద్దు చేయించుతాను. ఇంకా కొంతకాలం ఎదురు చూడు.
అలా మొహం ఎందుకు వేలాడేసుకున్నారు? ఒకవేళ మళ్ళీ బహిష్కరించబడి రాలేదు కదా? హా, ఇది వీడు ప్రతిరోజు చేసే పనేలే.
పండిత రామకృష్ణ ఎక్కడా? నేను మీతో మాట్లాడాలి. పండిత రామకృష్ణ, మీరు నాకు మాట ఇచ్చారు నా భర్తను కారాగారంలోంచి బయటకు తీసుకొస్తానని. కానీ మహారాజు ఆయనకు మరణశిక్ష విధించారు.
నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, ఏ రోజు నా భర్తకు మరణశిక్ష అమలు చేస్తారో అదే రోజు మీ గుమ్మం దగ్గరే నా పిల్లలతో సహా ప్రాణత్యాగం చేస్తాను. ఇక మా చావులకు బాధ్యులు మీరే అవుతారు.
అయ్యో అది అయ్యో అమ్మా, నేను ఆదినాథ్ క్షేమమే కోరుకున్నానమ్మా. తన గురించి తన కుటుంబం గురించి బాగా ఆలోచించి తనని రాణివాసంలో సేవకుడి పనిలో నియామకం చేయించానమ్మా. కానీ నాకేం తెలుసు దాని ఫలితం ఇంత భయంకరంగా ఉంటుందని. అయ్యో జగన్మాత.
ఎవరు ఇతరులకు మేలు చేస్తారో వాళ్ళకెప్పుడూ మేలే జరుగుతుంది. నువ్వేం దిగులు పడకు, అంతా చక్కబడుతుంది. అవునత్తయ్య, చూడండి, మీరు వ్యర్థ ఆలోచనలు వదిలేయడం మంచిది. ఇప్పుడు ముందు ఆదినాథ్ని ఎలా రక్షించాలో అదాలోచించండి.
అసలు ముందుగా ఆదినాథ్ని రక్షించాలా లేక ఆ సేటు బాలచంద్రుడికి పదివేల బంగారు నాణేలకి బొగ్గు అమ్మి పెట్టాలా?
ఇప్పుడు బాలచంద్రుడెవరు?
అతను మన రాజ్యంలోనే చాలా లావుగా ఉండే వ్యక్తి, మహాపిసినారి. ఒక వ్యక్తి మహారాజు గారికి సవాల్ విసిరాడు. మహారాజు గారు ఆ సవాల్ నా నెత్తి మీద వేశారు. వీడికేమైంది?
క్షమించు, ఆకలేస్తుంది.
ప్రతిరోజు గురుకులం నుంచి రాగానే నీకు ఆకలేస్తుంది. నువ్వు గురుకులంలో ఏం చేస్తున్నావు?
గురువుగారు, ధనం కోసం ఎన్ని అవస్థలు పడాలా? దానికోసం మీరు ముష్టివాడిలా మారారు.
అంతేకాదు, మీరు మీ ప్రియమైన శిష్యుని కూడా భిక్షమెత్తుకోవడానికి ముష్టివాడలా మార్చేశారు.
ఓహో,
మూర్ఖపు గాడిదల్లారా, నేను ఈ వేషం ఎందుకేశానో తెలుసా? రామకృష్ణ పండితుడి ఇంటికెళ్ళి రాణులిద్దరూ అడిగిన ప్రశ్నకు జవాబు పొందడం కోసమరా మూర్ఖులారా. నేను రామకృష్ణ పండితుడి దగ్గర ఆ ప్రశ్నకు జవాబు తీసుకుని ఆ జవాబు తీసుకెళ్లి రాణులకు చెప్తాను. ఇక రాణులు నాకు బోలెడన్ని బంగారు నాణేలిస్తారు.
ఈ ముసలోడు బంగారు నాణాల కోసం ముష్టివాడిలా మారాడు.
ఏయ్ చూడండి, మీ ఇద్దరి వల్ల ఏదైనా తప్పు జరిగితే మాత్రం నేను ఒప్పుకునేది లేదు.
ఈ ప్రపంచం మొత్తంలో మీకంటే చెడ్డవాడు ఇంకెవడూ లేడు.
ఏంటి?
ఏం లేదు, ఏం లేదు గురువుగారు.
ప్రశంస. ఈ రూపాన్ని ప్రశంసిస్తున్నాడు గురువుగారు.
ఇలారా ఇలారా ఇలారా. ఏంటిది నీకు ఇంత దుస్సాహసమా? నేనేం ముష్టివాణ్ణి కాదు.
అయితే ఎవరు బాబు?
నేను విజయనగర రాజగురువు తాతాచార్యని.
నేను మిమ్మల్ని గుర్తుపట్టలేదు.
గురుగారు, మీ రూపాన్ని ప్రదర్శించండి.
క్షమించండి గురువర్య, అది పొరపాటున పొరపాటు అయిపోయింది. నాకు తెలియదు మీరు ఇలా ఖాళీ సమయాల్లో ఇలాంటి పనులు కూడా చేస్తారని.
నర్మై మూర్ఖుడా, నేను ఈ రూపాన్ని రామకృష్ణ పండితుడి కోసం ధరించాను.
పండిత రామకృష్ణ కోసమా? ఎందుకు గురువర్య?
అది నేను నీకెందుకు చెప్పాలి?
అయితే చెప్పకండి
నువ్వే నాకు చెప్పు. గుండప్పను గురుకులంలోంచి బయటికి పంపించావా లేదా?
గురువర్య, చాలా త్వరలోనే బయటికి పంపిస్తాను గురువర్య. ఆ పని ఈరోజే సఫలమై ఉండేది, కానీ తిమ్మరసు గారు మొత్తం నాశనం చేసేశారు.
తిమ్మరుసు గురుకులంలో ఏం చేస్తున్నాడు?
అది మీరే తెలుసుకోవాలి.
అలాగే అడుగుతాను, కానీ గుర్తుపెట్టుకో, ఆ గుండప్పను రేపే గురుకులంలోంచి బయటకు పంపించి తీరాలి. లేదంటే నా ఆజ్ఞను అవహేళన చేసినందుకు పర్యవసానం నీకు చాలా బాగా తెలుసు.
తెలుసు గురువర్య, నేను వెళ్ళనా?
వెళ్ళో. మే ఆగు, ఇది ఇది తీసుకెళ్ళు.
క్షమించండి గురువర్య.
చెప్పండి గురువుగారు.
చెప్పండి గురుగారు. పదండి.
పదండి గురువుగారు.
ఎవరికి చిరునామా లేదో తన పరిచయం ఎందుకు? దుష్టుడా, నువ్వే తప్పు చేసి నింద ఇతరుల మీద వేస్తున్నావా? నువ్వు అబద్ధాల కోరువి, మూర్ఖ బాలుడివి. వెళ్ళు, వెళ్ళి మళ్ళీ నీళ్లు తోడిపెట్టు. గుండప్ప, నీకు తెలుసు కదా మీ ఇంటి భోజనంలో ఎంత రుచి ఉంటుందనేది.
ప్రతిరోజు నేను పడుతున్న బాధ అంతమవ్వడం అసంభవం. నేను చదువుకోవాలన్న ఆలోచన వదిలిపెట్టుకోవాలి. రేపటి నుంచి నేను గురుకులానికి వెళ్ళను. అవును, ఇదే నా చివరి నిర్ణయం. ఇక నేను గురుకులానికి వెళ్ళను. నేను తాళత, అమ్మ అలాగే లామాకి నా నిర్ణయాన్ని తెలియజేయడం మంచిది.
రామా, నువ్వెప్పుడూ పరాజయాన్ని అంగీకరించలేదు. కఠినాతి కఠినమైన పరిస్థితుల్లో కూడా శాంతంగా ఉండి నిర్భయంగా వాటిని ఎదుర్కొన్నావు. సైతాన్ సింగ్ లాంటి యోధుణ్ణి కూడా పరాజితుణ్ణి చేశావు. ప్రతి సమస్యకు నీ తెలివితేటలతో పరిష్కారాన్ని వెతికావు.
నాకు నమ్మకం ఉంది, ఈ సమస్యల్లో నుంచి కూడా నువ్వు విజేతవయ్యి బయటపడతావు. మీరు చెప్పింది నిజమే అత్తయ్య. చూడండి, ప్రతి సమస్యకు ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. అవసరం ఏంటంటే మీరు సమస్య గురించి కాదు, నిజానికి దాని పరిష్కారం గురించి ఆలోచించండి. ఏదో ఒక మార్గం తప్పకుండా దొరుకుతుంది.
మీరిద్దరూ చెప్పింది నిజమే. ఏ పనైనా పూర్తి కానంత వరకు అసాధ్యంలానే కనిపిస్తూ ఉంటుంది. నేను ధైర్యంగా ఆలోచించడం మంచిది. ఏదో ఒక పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది.
ఏమైనా పూర్తి కానంత వరకు అసాధ్యంగానే కనిపిస్తుంది.
నీ గుమ్మంలో ఉన్నాడు జోగి.
గురువు గారు, మీరేం పాడుతున్నారు? ఇది రామకృష్ణ పండితుల వారి ఇల్లు.
సౌదామిని దేవి ఇల్లు కాదు, మీరు జోగి జోగి అనడానికి.
తప్పైపోయింది, తప్పైపోయింది. మీ గుమ్మం దగ్గర జోగి ఉన్నాడు. మీరు కూడా అనంటారా మూర్ఖులారా?
భిక్షాందేహి,
భిక్షాందేహి.
భిక్షాందేహి.
నాకు తెలుసు రామకృష్ణ పండితుడు ఇప్పుడు ఆదినాథ్ భార్యకి ఇచ్చిన మాట, అలాగే సిరాజ్ సవాలు గురించి ఆలోచన పడుతుంటారని. కానీ నేను మిమ్మల్ని ఎప్పుడూ ఈ సమస్యలకు పరిష్కారం వెతకనివ్వను కదా. ఇక ఇదే వంకతో నేను మీ దగ్గర రాణుల ప్రశ్నకు జవాబు కూడా పొందుతాను.